అనుకున్నా సార్.
హాయ్ అండి, నేను మీ భవానీని. అందరికీ నమస్కారం. జంతికలు వండుదామండి. మా కోనసీమలో ఎలా వండుకుంటున్నారో చెప్తాను. అలాగే 3 దవాల పిండి అండి. 3 దవాలంటే కేజీన్నర పిండి. పుట్నాల పౌడర్ వేసామండి. పుట్నాల పౌడరు ఒక తౌడు పిండి అండి, అంటే అర కేజీ పిండి. కేజీన్నర పిండికి అర కేజీ పుట్నాల పౌడర్ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత కొద్దిగా వాము వేసుకుని, కొద్దిగా ఉప్పు వేసుకుని, ఒక స్పూన్ ఉప్పు వేసుకుని, అలాగే ఒక స్పూన్ కారం వేసుకుని శుభ్రంగా కలుపుకోవాలండి. అలాగే వేడి నీళ్ళన్నీ మనం పొయ్యి మీద పెట్టుకుని వేడి నీళ్ళు బాగా తిరగబడేదాకా మరగాలండి. మరిగిన నీళ్ళు కొద్ది కొద్దిగా వేసుకుని కలుపుకోవాలండి. ఈ జంతికల పిండిలోకి మనం జంతికలు చేస్తున్నామండి. మీరు కూడా మా పొయ్యి దగ్గరికి వచ్చేయండి. చేత్తం ఎలా చేస్తున్నారో చూద్దరు కానీ, మా కోనసీమలో మేము జంతికలు ఎలా చేసుకుంటామో మీరు చూద్దరు కానీ, వీడియో మాత్రం పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. అలాగే శుభ్రంగా వేడి నీళ్ళు మరగబెట్టుకునండి. ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నప్పుడు అంటే ఇది అలాగే ఉంచేసుకోవాలి. మనం జంతికలు తిక్కునేటప్పుడు జంతికలు గిన్నెలో వేస్తాం కదండి, జంతికలు దాంట్లో వేసుకున్నప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటా కలుపుకుని మనం జంతికల కుడకలో వేసుకోవాలండి. అలాగే ఆయిల్ పొయ్యి మీద వేసుకున్నదండి. మా ఇంతకు ఎవరు వండుతున్నారు అనుకుంటున్నారా? మా పూర్ణ వాళ్ళ అత్తగారు వండుతున్నారండి. వంటలన్నీ ఆవిడ చేత వండించుకుంటాం మేము, చాలా బాగా వండుతారు. అలాగే మనం విస్తరాకున్నా సరే, పేపర్ ఉన్నా సరే, వైట్ పేపర్ అండి, దాని మీద అక్షరాలు ఉండకూడదు. ఇలా వైట్ పేపర్ మీద 4-5 వేసేసుకుంటే వెంటనే తెగిలిపోతాయండి మనకు జంతికలు. అది వస్తారా ఒకటి ఒకటి వేస్తుంది. మనం వైట్ పేపర్ మీద అయినా సరే, విస్తరాకు మీద అయినా సరే వేసుకుంటే మంచిదండి. ఎందుకంటే ప్లాస్టిక్ దాని మీద వేసుకోకండి, హెల్త్కి మంచిది కాదు. మనం పేపర్, వైట్ పేపర్ తీసుకుంటేనే మంచిదండి. ఎందుకంటే అక్షరాలు ఉంటే మళ్ళీ అక్షరాలు అంటుకుపోతాయి. మనం ఇలా వేసుకున్న తర్వాత ఇలాగా కలర్ వచ్చిన తర్వాత తీసేసుకుంటే అండి జంతికలు ఉంటాయండి. మరి ఎంత గుల్ల గుల్లగా ఉంటాయండి. మా కోనసీమలో మేము ఎలా చేసుకుంటామో మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక like చేయండి, share చేయండి, subscribe చేయండి. మా కోనసీమ జంతికలు అయితే ఇలా ఉన్నాయండి. మేము ఎప్పుడు మా పూర్ణ అత్తగారి చేత, అంటే అక్క చేత వండించుకుంటామండి. జంతికలు అయితే చాలా చాలా బాగుంటాయండి, గుల్లగా ఉంటాయి. మా కోనసీమ అయితే ఈ పండుగ 3 రోజులు హడావుడి కింద ఉంటుందండి. ఆడవాళ్ళకైతే ఇంట్లోనే ఉంటాం కదండి, ఎక్కడికి వెళ్ళాం కదా. అందుకోసం మీకు నేను ఇంట్లో చేసియే మీకు చూపిస్తానండి. నా వీడియో నచ్చితే like చేయండి. జంతికలు అయితే రెడీ అయిపోయినాయండి మా కోనసీమ జంతికలు. మీరు కూడా ట్రై చేయండి. కేజీన్నర పిండికి అర కేజీ పుట్నాలు వేసి, వాము వేసి, కారం వేసి, ఉప్పు వేసి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. కాకపోతే వేడి వేడి నీళ్ళు వేయండి. మళ్ళీ రెండోసారి మీకు చెప్తున్నాను.
మనం చేసుకోవచ్చండి.